Welcome to Old is Gold series. Let us decode another lyrics from Sri Sirivennela Sitaramasastri garu. ఒక పాటని విని ఎంజాయ్ చేసి అక్కడికడికి వదిలేయడమేనా, లేదా ఆ పాటలో ఉన్న సాహిత్యాన్ని అర్థం చేసుకొని మన జీవితానికి సమన్వయం చేసుకోవచ్చా? అయ్యయ్యో, ఈ పాటని ఇలా చేశారేంటి, ఇలా అనిపిస్తుంది ఈ పాట వింటుంటే. ఈ పాటని విశ్వనాథ్ గారికో లేక బాలచంద్ర గారికో ఇచ్చుంటే ఈ పాట ఇంకోలాగా ఉండేదని నా అభిప్రాయం. మీ మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియజేయచ్చు. ఈ పాటకు మ్యూజిక్ ఒక్కసారి ఏ పాట అయినా సరే ఆ పాటకున్న మ్యూజిక్, ఆ పాటకున్న సాహిత్య విలువల్ని కోల్పోయే విధంగా ఉంటుందని నా అభిప్రాయం. ఈ పాట ఏది అనేది నేను చివరిలో చెప్తాను. ఈ పాట కుర్రకారులు లేదా యూత్ ముఖ్యంగా వీళ్ళని దృష్టిలో పెట్టుకుని కమర్షియల్ కమర్షియలైజ్ చేశారేమో అని నాకు అనిపిస్తుంది. కానీ ఈ పాట అర్థం చేసుకుంటే ప్రతి వయసులో ఉన్న వారికి ఉపయోగపడుతుంది. ఈ పాట సాహిత్యం, మంచి సాహిత్యంతో విలువలతో కూడిన పాట. బట్ సినిమాలో ఒక హీరోయిన్ ఇంట్రొడక్షన్లో ఉపయోగించడం అనేది కొద్దిగా బాధాకరం. మరి పాటలోకి వెళ్తే చరణం చరణం ఒకటిలోకి వెళ్తే, సూర్యుడైనా చూపగలడా రేయి చాటున్న రేపుని, చీకటైనా ఆపగలదా వచ్చే కలల్ని వద్దని. సూర్యుడైనా చూపగలడా రేయి చాటున్న రేపుని అంటే రేపటి రేపటి గురించి కానీ రేపు అనే దాని గురించి సూర్యుడు ముందు రోజే చూపించలేడు. అది సూర్యుడికి ఎంత కాంతి ఉన్నా కానీ, ఎంత శక్తి ఉన్నా కానీ ఆ రేపటి రోజుని ముందుగానే చూపించలేడు. సో చీకటైనా ఆపగలదా వచ్చే కళల్ని వద్దని. మన కళల్ని ఎవరు ఆపగలరు? సో మన కళల్ని, మన నిద్రలో వచ్చే కళల్ని చీకటి కూడా ఆపలేదన్నమాట. తిరిగి పడదా కప్పగలరా ఉరకలేస్తున్న ఆశని. మన ఆశని ఎవరు ఆపగలరు? ఎవరు కప్పగలరు? దేవుడైనా చెప్పగలడా సమస్యలు అనేవి రావని? సమస్యలు మనకు ముందుగానే వస్తుందని దేవుడు కూడా చెప్పలేడు కదా. ఎన్నో అందాలు స్వాగతిస్తూ కళ్ళ ముందుండగా అందుకోకుండా ఆగిపోతూ ఉసురుమంటే ఎలా? ఈ ప్రకృతిలో ఎన్నో అందాలు ఉన్నాయి. ఈ అందాల్ని ఆస్వాదిస్తూ ముందుకు సాగిపోతూ జీవితాన్ని గడపాలి.
అలా కాకుండా నిరాశ నిస్పృహతో మనం ఇలా ఇంకా ఏమి మనకు జరగదులే, దొరకదులే అని ఉండు ఉండిపోతే ఎలా, ఉసురుమంటే ఎలా అంటున్నాడు ఆయన. ఏ ఉడుకు ఏ దుడుకు ఈ వెనక్కి తిరగని పరుగు, ఉండదుగా కడవరకు ఈ వయస్సునిలాగే కరిగిపోనీకు. ఈ వయస్సు ముఖ్యంగా యువకులు వాళ్ళు పట్టుదలతో ఏమైనా సాధించగలరు. ఆ ఉడుకు ఉడుకుదనం, ఆ ఉరుకుదనం, ఆ దుడుకుదనం రెండు ఉండి సాధించడానికి ఉపయోగపడాలి. సో ఈ ఇది లేకపోతే వయసు అలాగే కరిగిపోతుందని చెప్తున్నాడు అనమాట. చరణం రెండులోకి వెళ్తే, కొంతకాలం నేలకొచ్చాం అతిథులై ఉండి వెళ్ళగా, కోటలైనా కొంపలైనా ఏవి స్థిరాస్తి కాదుగా, కాస్త స్నేహం కాస్త సహనం పంచుకోవచ్చు హాయిగా, అంతకన్నా సొంతమంటూ ప్రపంచ పటంలో లేదుగా, నిన్నలేమైనా గుర్తుకొస్తే తీపి అనిపించని, ఉన్న కొన్నాళ్ళు గుండె నిండా సరదాలు పండ పండించని, నువ్వెవరో నేనెవరో ఈ క్షణ కలిసి నడుద్దాం, సావాసం సంతోషం ఇవి అందించి అందరిలో నవ్వు నింపుదాం, ముసుగు నింపుదాం. ఇది దీన్ని కొత్తగా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఇది చాలా సింపుల్గా ఉంటుంది, వర్డ్స్ ఎవరికైనా అర్థమైపోతుంది. కొంతకాలం నేలకొచ్చాం అతిథులై ఉండి వెళ్ళగా, కోటలైనా కొంపలైనా ఏవి స్థిరాస్తి కాదుగా. మనం ఇక్కడ ఏం సంపాదించాం, ఏమి సంపాదించినా స్థిరాస్తి, డబ్బు, ఈ ఆస్తులు కానీ డబ్బు కానీ ఏది మనకు చిరకాలం ఉండదు. ఏది మనము పది మందికి సంతోషాన్ని పంచి పది మందికి సహనంతో ఆనందంతో గడిపామంటే అది వాళ్ళ జీవితాలను చిరునవ్వు చిందిస్తూ మనకు చిరకాలం మనల్ని గుర్తుపెట్టుకునే విధంగా ఉంటుందన్నమాట. సో దాన్ని చెప్తున్నాను ఆయన. కాస్త స్నేహం కాస్త సహనం పంచుకోవచ్చు హాయిగా, అంతకన్నా సొంతమంటూ ప్రపంచ పటంలో లేదుగా. ఇది విశ్లేషించి చెప్పాల్సిన అవసరం లేదు. నిన్నలేమైనా గుర్తుకొస్తే తీపి అనిపించని, నిన్న ఏదైనా మనం చేశామంటే ఈరోజు మనకు తీపిగా అనిపించాలి. ఓ నిన్న ఇలా చేశాం బాగుంది అనేది అనిపించాలి. ఉన్న కన్నాళ్ళు గుండె నిండా సరదాలు పండించని, నువ్వెవరో నేనెవరో ఈ క్షణాన్ని కలిసి నడుద్దాం. సో జీవితం అనేది పది మందితో కలిసి ప్రయాణం చేసేదే కాబట్టి పది మందికి ఆనందాన్ని స్ఫూర్తిదాయకంగా ఉండి సంతోషాన్ని పంచుతూ గడిపాయి గడిపి కలిసి నడవ నడవాలని చెప్తున్నాను అనమాట. సో sirivennela గారికి ఒక హ్యాట్స్ ఆఫ్. ఈ సాంగ్ ఏంటి అంటే khadgam సినిమాలో ముసుగు వెయ్యొద్దు వయసు మీద, ముసుగు వెయ్యొద్దు మనసు మీద, వలలు వెయ్యొద్దు వయసు మీద, ఎగరనివ్వాలి కుర్రాళ్ళ రెక్కల్ని తుఫాను వేగాలతో. ఈ సాంగ్ ఈ సాంగ్ యాక్చువల్గా హీరోయిన్ పైన చిత్రీకరించారు.
ముసుగు వేయొద్దు మనసు మీద, వలలు వేయొద్దు వయస్సు మీద. మనం మనము మనసు మీద రిస్ట్రిక్ట్ చేస్తుంటాం. మన వయసు, మన మనసు, మనం చేయలేము, మనం చేయలేము, మనం ఏమి సాధించలేము అని ముసుగు వేసుకుంటాం అనమాట. సో మనం ఓపెన్ అప్గా ఏది ఉండదు. అన్నీ ఒక్కోసారి మనము చాలామంది చూస్తుంటాం కదా, మన మనసుని మనం కంట్రోల్ చేస్తుంటాం. అయ్యో మనము ఏం చేయలేము, మనము సాధించలేము అనేసి అలా చెప్తున్నాను అనమాట. వలలు వేయొద్దు వయస్సు మీద. వలలు వేసేసి అంటే ఈయన అర్థం ఏమంటే, నాకు నా వయసు అయిపోయింది, నేను ఇంకేం చేయలేను, నా వయసు దాటుతోంది, నా వయసు మితిమీరుతోంది, సో వయసు మీద పడుతుంది, సో నేను ఇంకేం చేయలేను, ఏం సాధించలేను అనే దీనిపైన కాంటెక్స్ట్తో ఆయన వలలు వేయొద్దు వయస్సు వయస్సు మీద, ఎగరనివ్వాలి తుఫాను వేగాలతో అంటున్నాడు. ఎంత మంచి సాహిత్యం, ఇంత మంచి సాహిత్యాన్ని మ్యూజిక్ చాలా పాప్ పాప్ సాంగ్ లాగానో లేక ఒక ఫాస్ట్ బీట్తో పెట్టి సాహిత్యాన్ని కొద్దిగా అణచేయలాగా ఉంటుందని నా అభిప్రాయం. మీ అభిప్రాయం కూడా ఈ కామెంట్ రూపంలో తెలియజేయచ్చు. ఈ ఈ డిస్క్రిప్షన్లో, ఈ కింద డిస్క్రిప్షన్లో ఈ పాట లింక్ ఇస్తాను, మీరు చూడొచ్చు, వినొచ్చు. So thank you thank you so much.